వైరింగ్ చేసింది బాంబ్ పెట్టింది అంతా వీడే సార్ గౌన్ ఫాస్ట్ కమిషనర్ స్మార్ట్ అంటో స్మార్ట్ నేను దీన్ని పర్సనల్ గా తీసుకుంటున్నాను నన్ను గెలవడానికి నా అభినందన కర్ణా సార్ వీడియో వెపన్ సప్లై చేశాడు క్యాచ్ పాసిబుల్ Hey!

వీడొక పెద్ద క్రిమినల్ రానని చెప్పి ఎందుకు వచ్చాడు వచ్చాక డబ్బు దోచుకోకుండా ఎందుకు ఇలా ఆట పట్టిస్తున్నాడు

లోపలున్నదివరా వాడి అన్న తమ్ముడా ఇంకెవరైనా నిజం చెప్పరా చచ్చిన నడబెట్టుకుని రావాలడుతున్నావా నిజం చెప్తున్నా సార్ ఉన్నది వాడే కన్ఫామ్ గా తెలుసు మళ్ళీ అవద్ధ వీడిని లాక్కబట్ట సార్ బ్యాంక్ బయట నామీ బాబు చెక్ చేశారు బాబులుకి వెళ్తే పట్టుకోవచ్చు నన్ను నమ్మండి సార్ ప్లీజ్ సార్ ఇప్పుడు ఏమంటారు సార్

కమిషనర్ నన్ను లా చూడాలని ఆశపడ్డారు కదా ఇంకోసారి ఇలా జరిగితే ఇంతకన్నా దారుణమైన విషయాలు చూస్తారు వినపడిందా కమిషనర్ నిఘా కోసం మనుషుల్ని పెట్టాడు నీ అమాయక ఫేస్ ని ఇంకా అమాయకంగా ఉంచుకో మ్యాటర్ ఏంటో చెప్పు పెద్దది చాలు చాలు బాగుండి అవతలకే ఏంటండి ఈ నిరంకుశత్వం తమ్ము లేదంటే వదిలేసి పొమ్మనండి మేం చూసుకుంటాం వీళ్ళ పాలన పోలీసులు దోచుకునే లెవెల్ కుంది ఫోన్ చేశాడు గొంతు నొక్కి ఎక్కడ ఉన్నాడు యాదవా ఇది అసలు పాలనేనా అని నా మొహాన నేనే కాని సార్ ఆ నిజాయితీ బుద్ధుడు కమిషనరు అసలు ఏం చేస్తున్నాడు అక్కడ వాడు వాడు వాగుడు ఎప్పుడు చూసినా బండిళ్ళు బండిలుగా రైళ్లు మోసరాటానికే లాకి సార్ సార్ డీజీపీ గారు సార్ సీఎం మీ డ్రామాని ముగించమంటున్నారయ్యా ఎలాగలా మాట్లాడి బయటికి రప్పించి వాడిని ఏమైనా చేసుకో ఓకే సార్ ఎస్ అంటావు మీకు అసలు ఏం కావాలి సార్ మీ వాళ్ళు పబ్లిక్ ఎంత కష్టపడుతున్నారో తెలుసా నేను ప్రశాంతంగా తలుపులు మూసి లోపల పడుకున్నా మీరే రోడ్డు బ్లాక్ చేసి పబ్లిక్ ని డిస్టర్బ్ చేస్తున్నారు బయలుదేరి ఓనర్ తో మాట్లాడుకుంటా ఆయన కదా బ్యాంక్ లోపల జనం ఇరుకోకుండా ఉంటే ఆ పని మేమే చేసేవాళ్ళం కొంచెం కోఆపరేట్ చేయండి కావాలంటే ఫోన్ లో మాట్లాడతా కనెక్ట్ చేయండి హలో తెలుగులో కొనసాగాలంటే ఒకటో నంబర్ నొక్కండి ఇంగ్లీష్ లో మాట్లాడాలంటే రెండో నంబర్ నొక్కండి మా పథకాల గురించి తెలుసుకోవడానికి కూపం తెప్పించకోరాను కావరానికి వచ్చి కలవండి వచ్చి కలవడం కుదరదు ఈ సంవత్సరంలో ఈ శాఖకు మాత్రం పద్దెనిమిది సార్లు వచ్చి ఉన్నారు పంతొమ్మిదవ సారి మాత్రం రారా ఏంటి బాంబు దొరికేసింది చర్మన్ సార్ రాలా నన్ను వదిలేయండి ప్లీజ్ ఎవడ్రా వాడు బాంబు ఆడికెలా దొరికింది తెలీదు మూర్ కొడ అంత పాడి చేసావు కదరా ఐదు వందల కోట్ల రాదు ఇరవై ఐదు వేల కోట్లు రాట్న నువ్వు అనుమానించేది కరెక్ట్ బ్యాంక్ లోపలే ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నాయి